నాతవరం మండలం మన్యపురట్ల గ్రామ పంచాయతీ పరిధిలో రెవెన్యూలో గల 4 ఎకరాల 23 సెంట్ల భూమి నా మామగారైన చింతకాయల లచ్చాపత్రుడి గారికి ఉన్నది. తర్వాత అది మా ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కుమారుడు వెంకట సత్యనారాయణ గారికి ఉన్నది. వెంకట సత్యనారాయణ గారి దగ్గర నుంచి నేను 1B తీసుకుని ఆఫీస్కి తిరగడం మొదలెట్టాను 2017 ఎండింగ్ నుంచి. అప్పుడు కనకారావు గారు ఉండేవారు ఎంఆర్ఓగా. కనకారావు గారికి ఇస్తే నేను చేస్తానులేండి అన్నారు. ఈ ఎలాగో ఎలక్షన్స్ వస్తే ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళా ఒక ఆయన ఎంఆర్ఓ గారు వచ్చారు. ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా చేస్తాను చేస్తాను చేయలేదు. తర్వాత మళ్ళీ ఇంకొక ఎంఆర్ఓ మేడం వచ్చారు, ఎస్ఎస్ఎస్వి నాయుడు అని వచ్చారు. ఆయన టైంలోనే ఇది ఆన్లైన్ చేసేసి పాస్బుక్ ఇష్యూ చేసాడు ఎస్ఎస్వి నాయుడు గారే. ఆయన కూడా చెప్పాను, ఆయన కూడా ఇచ్చిన సంతకం పెట్టి ఇచ్చిన రిసిప్ట్ కూడా నా దగ్గర ఉంది. అలాగే తర్వాత మేడం వచ్చారు, జానకి మేడం వచ్చారు. నేను చేస్తాను చేస్తాను బాబు, అది మారుతాను మారుతాను అన్నారు, మార్చలేదు. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఆయన వచ్చారు, శ్రీనివాసరావు ఎవరో వచ్చారు. ఆయన కూడా ఎంతో కాలం ఉండలేదు, నేను చేస్తాను సార్, మీకు న్యాయం చేస్తాను అన్నాడు, చేయలేదు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈయన వచ్చాడు, కలిశాను. నా ఫ్యామిలీతో వెళ్ళి కలిస్తే ఇలాగ ఇలాగైందంటే 1B కూడా ఆయనే తీసి ఇచ్చాడు. అక్కడ కంప్యూటర్ ఆయన పిలిచి 1B తీయన్నాడు, తీసి నాకు ఇచ్చాడు కాపీ. ఆ కాపీ మీద నా చేత లెటర్ రాయించుకుని మా మిస్సెస్తో సంతకం పెట్టించుకున్నాడు. సంతకం పెట్టించుకున్న తర్వాత ఏది ఏమైనా నేను చెయ్యను ఆన్లైను, మీరేం కంగారు పడకండి అని చెప్పి రావద్దు మీరు అన్నాడు. రావటం మానేసాం. తర్వాత మళ్ళీ ఎందుకు అనుమానం వచ్చి వస్తే ఎందుకంటే కంగారు పడతారు అన్నాడు. ఈలోగా ఆన్లైన్ ఈయన చేసాడు. దీనికి అంతటికీ మెయిన్ కారణం ఏంటంటే మా బామ్మర్ది గారు పెద్ద ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయికి వారసుడిగా నెక్స్ట్ ఈ ల్యాండ్ సంక్రమించింది. ఈ మా బామ్మర్ది కొడుక్కి సకల అలవాట్లు ఉన్నాయి కాబట్టి అలవాట్లని సరిచేసుకుని అలుపుల్లో వాళ్ళ చింతాతి గారు మనవడు జాగ్రత్తగా క్యాచ్ చేసుకుని ఈ భూమిని రాయించుకోవడం జరిగింది. 3 ఎకరాల 43 సెంట్లు. నెక్స్ట్ ఇంకొక అబ్బాయి 80 సెంట్లు రాయించుకున్నాడు. మేము ఆన్లైన్ చేయొద్దన్నా సరే ఆయనకి తెలిసి కూడా కావాలని చేసేది తప్ప ఇంకోటి కాదు. మొన్న సోమవారం నాడు కూడా ఒక 15 రోజుల క్రితం కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, ఆర్డీఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఎంఆర్ఓకి నేను రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టాను. అది కూడా నాకు ఇంచుమించులో 4-5 రోజుల్లో ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తాడనేది ఇంకా నాకు ఫోన్ చేయలేదు కాబట్టి విషయం అంతా ఇది. మాకైతే ఇప్పుడు ఖచ్చితంగా చాలా అన్యాయం చేశారు. 2017 నుంచి నాతవరం ఎంఆర్ఓ ఆఫీసులో ఒక్క తిరిగినట్టు తిరిగాం. తర్వాత ఇదేది కరోనా టైంలో కూడా చాలా ఎక్కువ సార్లు వచ్చాను. నన్ను ఒకడు కూడా విఆర్ఓ రిపోర్టర్ అని చెప్పి ఇక్కడ విఆర్ఓ చేసేవాడు రమేష్ ఏదో సమ్ నేము, అతను కూడా నన్ను మోసం చేసి డబ్బులు ఇచ్చుకుని ఎంఆర్ఓ ఆఫీస్ పక్కనే ఉండేవాడు, ఎండో ఆఫీస్ పక్కనే రూమ్లో ఉండేవాడు, అతను కూడా నన్ను దెబ్బేశాడు. ఇలాగే చాలా నష్టపోయాము, శారీరకంగా నష్టపోయాం, మానసికంగా ఇబ్బంది పడ్డాం, ఫైనాన్షియల్గా కూడా చాలా నష్టపోయాం. అల్లిపూడి అంకంరెడ్డి ఎర్రబతుడు సన్ ఆఫ్ బాపిరాజు వాళ్ళ అబ్బాయి చాలా మభ్య పెట్టుకుని రాయించుకోవడం జరిగింది. 3 ఎకరాల 43 సెంట్లు. నెక్స్ట్ ఇంకొక 80 సెంట్లు రౌతులు కూడా అతనే ఒక ఆయన బయలుదేరపోతుడని అతను రాయించుకున్నాడు. దాని మీద అబ్జెక్షన్ చేసినా ఏ రకంగానూ మాకు సహకారం చేయలేదు అధికారులు. న్యాయం చేయాలని మేము పదే పదే కోరాం. కానీ నా దగ్గర ఇంత కట్ట ఉంది, రిప్రజెంటేషన్లు ఇచ్చింది కావాలంటేనే అన్నీ కూడా ప్రూఫ్లు ఉన్నాయి, ఇచ్చింది అలానే. మరి రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ పెట్టాను, ఇంకేమలేదు. మరి అది ఎప్పుడు ఇస్తారనేది ఇంకా నాకు తెలియలేదు. నెంబరు 256/A ఏలో 1Aలో 3 ఎకరాల 43 సెంట్లు. డిస్ప్యూటు ఎప్పటి నుంచో డిస్ప్యూట్లో పెట్టమంటున్నాం, కానీ ఇప్పుడు ఆ వేళ ఎమ్మెల్యే గారి కోరబలంతో మాది కలెక్టర్ ఆఫీస్లో కూడా రిజెక్ట్ చేయడం జరిగింది, వెనక్కి వచ్చేసింది. తర్వాత మళ్ళీ పెట్టడం జరిగింది. అయితే డిస్ప్యూట్లో పెట్టమని 4-3 సార్లు ఆర్డీఓ గారిని కలవడం జరిగింది, ఎంఆర్ఓని కలవడం జరిగింది. కానీ డిస్ప్యూట్లో పెట్టడం అనేది అంత మార్చి నెల తర్వాత
సంవత్సరం
ఈ సంవత్సరంలో మార్చి 15/3/25న రిజిస్ట్రేషన్ అయింది ఈ భూమి ఈ ఎర్రపోతుడిన అసహ్యంకి, అంకలరెడ్డి ఎర్రపోతుడికి. ఆ తర్వాత తెలిసి మేము వచ్చి మా బ్లాక్ లిస్ట్లో పెట్టి ఆన్లైన్ చేయొద్దని కోరడం జరిగింది. అయితే ఎంఆర్ఓ గారు చేయనన్నాడు రూల్గా అయితే ఫస్ట్ మాకే సపోర్ట్ చేశాడు. ఫైనాన్షియల్ మ్యాటర్స్ చేతులు మాకే కాబట్టి మా మాట అనుకుంటా వాళ్ళకి ఆన్లైన్ చేయడం జరిగింది. తర్వాత కూడా మేము అబ్జెక్షన్ చెప్పినా లేదండి, మొన్న కూడా నేను వెళ్ళి అడిగితే లేదంటే కోర్టులో ఉంది కదా చెయ్యొచ్చు అన్నారు మా ఫ్రెండ్, అందు గురించి చేశాను. ఒకవేళ కోర్టు మీకు చెప్పేస్తే మళ్ళీ ఇది మార్చేస్తాను అన్నాడు. ఎలా మార్చేస్తారండి, ఆ వేళకి మీరు ఉంటారా, ఎవరు వస్తారో తెలియదు కదా అని చెప్పి అడగడం కూడా జరిగింది.